హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ భారతి. మనం అపార్ట్మెంట్ స్టోరీస్ అన్నీ చెప్పుకుంటున్నాం కదా. కొందరు పెద్దవాళ్ళు మా గురించి కూడా చెప్పమ్మా అని చెప్పారు. ఏముందిలే, అన్ని రకాల వాళ్ళు ఉంటారు, అన్ని రకాలుగా జరుగుతూనే ఉంటాయి, ఎవరికి పడే కష్టాలు వాళ్ళకు ఉంటాయి అని చెప్పేసి నేను అనుకున్నాను. కానీ ఇవాళ ఒక న్యూస్ చూసిన తర్వాత నిజంగా సేఫ్టీ అనేది ఎక్కడా లేదు అని అనిపిస్తుంది. ఆయన షేక్ అబ్దుల్లా అంట, రిటైర్డ్ విశ్రాంత ఉద్యోగి, ఎస్బీఐలో చేశారంట. వైఫ్ కూడా మంచి లెక్చరర్గా అలా చేసింది. వాళ్ళ పిల్లల్ని బాగా చదివించి అమెరికా, లండన్లు పంపించారు. ఒక మంచి ఇల్లు కట్టుకున్నాడు ఆయన, ఒక నాలుగంతస్తుల బిల్డింగ్ కట్టుకున్నాడు. అందులో వన్ అండ్ హాఫ్ మంత్ క్రితమే అందులోకి మారారంట, కొత్త బిల్డింగ్లోకి. సెవెంటీ ఇయర్స్ అలా ఉన్నాయి. కింద వాచ్మెన్ ఉన్నాడు, సీసీ కెమెరాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అపార్ట్మెంట్ అన్నాక అన్నీ పెడుతున్నా కదా. అయినా సరే ఒక బుర్కా వేసుకొని ఒకతను, మామూలుగా ఒకతను, ఇద్దరు వచ్చి వాచ్మెన్తో మేము ఫిజియోథెరపీ కోసం వచ్చామని చెప్పారంట. వాచ్మెన్ వాళ్ళకి ఫోన్ చేసి అడిగాడు. అడిగితే పంపించమని చెప్పారంట. అంటే వాళ్ళకి ముందే తెలుసు వీళ్ళు ఫిజియోథెరపీ లాంటిది చేయించుకుంటూ ఉన్నారని చెప్పేసి ముందే తెలుసు, ఆ ముసుగులో వచ్చారు. అంటే కొంచెం తెలిసిన వాళ్ళే అయి ఉంటుంది అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. లేకపోతే వాళ్ళు ఫిజియోథెరపీ చేయించుకున్నట్లయితే వాళ్ళు అసలు ఎవరిని రమ్మనమన్నట్లయితే వాళ్ళు పైకి రమ్మని అన్నారు కదా. వాళ్ళు పైకి వెళ్ళారు, ఒక నలభై నిమిషాలు ఉన్నారు, ఇద్దరిని చంపేశారు. పెద్దవాళ్ళు ఇద్దరిని, డెబ్బై ఏళ్ళ దాకా ఉంటారు, ఇద్దరిని చంపేశారు. మొత్తం ఇల్లంతా వెతికారు. మరి ఏం పట్టుకుపోయారో ఏమో, వాళ్ళ పిల్లలు వస్తే కానీ మనకి తెలియదు వాళ్ళ దగ్గర ఏమేమి ఉన్నాయో, ఎవరి శత్రువులో. అంత ఆయనతో సంపాదించుకున్నారు పాపం, సేఫ్టీ లేకపోయింది, ఎవరితో తగాదాలు ఉన్నాయో మర్డర్లు చేసేస్తున్నారు. వాళ్ళు దొరకరని ఏమీ లేదండి, తప్పకుండా దొరుకుతారు ఈ మర్డర్లు చేసేవాళ్ళు. కానీ వాళ్ళు ఏ ధైర్యంతో చేస్తారో తెలియదు. దొరికితే దొరికాములే అని కూడా చేస్తుండొచ్చు. అంత తెగిస్తున్నారు ఇవాళ రేపు అన్నిటి కోసం, ఆస్తి కోసం కానీ, డబ్బు కోసం కానీ, పగ కోసం కానీ. ఎందుకంటే ఒక మనిషి ఇంకొక మనిషిని చాలా పగతోనే చూస్తున్నాడండి, ప్రేమతో చూడట్లేదు. అందుకు ఉదాహరణ ఏంటంటే, మా నాన్నగారు వాళ్ళు కూడా అపార్ట్మెంట్లో ఉంటారు. మా చెల్లెలు చూస్తూ ఉంటుంది తనని, వాళ్ళని. వాళ్ళు ఒకసారి నా దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళ ఒంట్లో బాగలేక నా దగ్గర ఉంచుకున్నప్పుడు ఆ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా కాల్ చేస్తూ ఉన్నారు, ఎలా ఉంది మీ నాన్నగారికి అది ఇదని. అంటే అందరూ కాదు, ఆపోజిట్లో ఉన్న వాళ్ళు వాళ్ళు ఒకళ్ళిద్దరు అనుకోండి.
అంటే బాగానే ఉన్నారు, కోలుకుంటున్నారు, అది ఇదనే చెప్తుండేది. సరే అట్లా ఒక అంటే పర్లేదు అనిపించింది నాకు కూడా. అరే పర్లేదే, కొంచెం పెద్దవాళ్ళ పట్ల మాత్రం అడుగుతున్నారు అని చెప్పేసి, మరి ఇక్కడలాగా ఎదుటి పోర్షన్లో కూడా ఎవరున్నారో తెలియనంత మూసుకొని లేరు, కొంచెం బాగానే ఉన్నారు అని చెప్పేసి అనిపించింది. అనిపించిన తర్వాత వీళ్ళు వెళ్ళారండి. మళ్ళీ అంతా తగ్గింది, బాగున్నారు చక్కగా. వెళ్ళిన తర్వాత మాట్లాడడం మానేశారండి. ఏమై ఉంటుంది కారణం మాకు ఇప్పటికీ అంత పట్టట్లేదు. నాన్నగారు వాళ్ళు ఇక్కడికి వచ్చేంత వరకు మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయనకు ఒంట్లో బాగలేదు, ఒంట్లో ఎలా ఉంది ఎలా ఉంది అని చెప్పేసి అడిగారు. కాల్స్ చేశారు మా సిస్టర్కి. అంటే బాగానే ఉంది, కోలుకుంటున్నారు అలాగే చెప్పాము. వెళ్ళిన తర్వాత కనీసము పలకరిస్తారనుకున్నా కదా, ముఖం కూడా చూడకుండా తలుపులేసేసుకున్నారు. ఏంటండి అది? అసలు ఇప్పటికీ అంతు చిక్కని ప్రశ్న అన్నమాట అది. దానికి జవాబు లేదు, ఎందుకు అలాంటి బిహేవియరో వాళ్ళది అని. నువ్వు ఎందుకు అడిగావు మరి అలాంటి ముందప్పుడు ముందుకు ముందే వాళ్ళ ఆరోగ్య పరిస్థితి గురించి ఎందుకు ఎంక్వైరీ చేశావు? మరి వెళ్ళగానేనేమో తలుపులు మూసేసుకుని మొహం కూడా చూపించకుండా, అప్పటికి ఇప్పటికీ మొహం చూపించట్లేదు. పెద్దవాళ్ళు ఇద్దరూ ఉంటారు, ఆ ఎదురుగుండా ఇంకొకళ్ళు ఉంటారు, వాళ్ళు ఆమె ఆవిడెక్కడో జాబ్ చేస్తారు, వాళ్ళు వాళ్ళ పిల్లలు. కనీసము ఏంటంటే ఎదురుగా ఎవరైనా ఉన్నారు పెద్దవాళ్ళు, మన పొరుగు వాళ్ళే కదా, కనీసం పలకరిద్దాము అన్నది కూడా వీళ్ళు పలకరించకపోయినా వాళ్ళు మొహం చూపించారు. అంటే వీళ్ళు పాత తరం మనుషులు కదండి, వాళ్ళందరితో కలిసిమెలిసి ఉన్నవాళ్ళు. ఈ కొత్తగా వీళ్ళు చేస్తున్న ఈ వింత వింత నాటకాలు వాళ్ళకి అర్థం కావు పాపం, చాలా బాధపడుతుంటారు. నాకు కూడా ఏం చేయాలో అర్థం కాదు. అక్కడి నుంచి హైదరాబాద్ తీసుకొద్దామన్నా కానీ ఇక్కడ కూడా అలాంటి ఒంటరితనమే అనుభవిస్తారేమో అనిపిస్తుంది. ఆ వాచ్మెన్ వాళ్ళని వాళ్ళు పెట్టుకుంటారు కదా, ఎవరైతే అపాయింట్మెంట్ చేశారో ఆ వాచ్మెన్ని ఎవరైతే ఈ కలిసి తీసుకొచ్చి పెట్టారో వాళ్ళ కొంచెం వింటారు కానీ ఈ పెద్దమ్మ వాళ్ళ మాట అసలు ఎవరూ వినరండి, కనీసం పట్టించుకోరు. అంటే కొంచెం మానవతా దృక్పథంతో అయినా మేము వెళ్ళినప్పుడల్లా వాళ్ళకి చాలా డబ్బులు ఇస్తుంటాం, చూడండి కొంచెం కనిపెట్టుకొని ఉండండి, మధ్యాహ్నం పూట మా సిస్టర్ కూడా జాబ్కి వెళ్తారు, కొంచెం ఏదైనా అవసరం పడితే చెయ్యండి అని డబ్బులు కూడా ఇస్తుంటాం. అయినా పలకరండి అసలు, కనీసం పలకరు. పిలిచి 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 పెద్ద ఆయన గొంతు పోయినా కూడా ఇంట్లోనే ఉండి కూడా వాచ్మెన్ పలకడు తెలుసా అండి.
అదే మిగతా వాళ్ళకి పరిగెత్తుకొని వెళ్తారు. అంటే పెద్ద ఆయన ఏం చేస్తాడులే అన్నట్టేనా? అలా ఉందండి సమాజం. ఇంత కూడా వయసుకు కానీ, మా నాన్నగారు చాలా మంచి మనసు ఉన్న వ్యక్తి. నువ్వు కొంచెం మంచిగా ఉన్నట్లయితే ఆయన ప్రాణమే ఇచ్చేస్తారు, అంత బాగా చూసుకుంటారు. కానీ అందరూ కూడా, అందరూనో మరి అందరూ అలానే ఉన్నారో కొందరేనో అర్థం కావట్లేదు. ఎవరు ఎట్లా, ఎవరితో ఎలా ఉండాలి, ఏంటి, మన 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 పట్లనే ఇట్లా ఎందుకు చేస్తున్నారు అన్నది కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఉంటున్నారు. మీకేమన్నా అర్థమైందా? ఇక్కడ ఉన్నప్పుడు ఫోన్ చేసి అడిగి అక్కడికి వెళ్ళగానే తలుపులు మూసుకున్న మనుషులకు అభిప్రాయం ఏమై ఉండొచ్చు, లోపల వాళ్ళు ఏం ఊహించుకుంటూ ఉండొచ్చు, మీరు నాకు ఆన్సర్ చెప్పరా? అలా ఉన్నారు. కనీసం పలకరించారు. అది మన వీళ్ళు కొంచెం బయటకు వచ్చి ఇలా చూడబోయినా కానీ తలుపు తలుపు చాటు నుంచి ఇలా చూసి టక్కుమని వేసేసుకుంటారంట. విచిత్రంగా అనిపిస్తుంది, ఇదేం ప్రపంచం అనిపిస్తుంది అనమాట వాళ్ళకి. ఇంకా ఫోనుల్లో మేమే పలకరిస్తూ ఉంటాము, ఏం చేస్తున్నారు ఏంటని నిమిషానికి అది గంటకొకళ్ళం గంటలకొకళ్ళం అలా పలకరిస్తూ వాళ్ళని. ఎవరైనా కనీసము మొన్న మా సిస్టర్ బయట నుంచి ఫోన్ చేసినప్పుడు ఆయన ఫోన్ తీయలేదట మా ఫాదర్. తీయకపోతే వాచ్మెన్కి కాల్ చేస్తే నేను బయట ఉన్నా, మీ ఆవిడ ఎక్కడుంది, పోనీ ఆమె లేదు, పోనీ నీ కొడుకున్నాడంటే ఏ వాడు మాట్లాడాడు, పోనీ కూతురుందా అని అంటే ఆమె దగ్గర ఫోన్ లేదు. ఈయన పాపం ఈయన పడుకున్నప్పుడు ఎప్పుడో ఏదో నొక్కుపోయి ఫోన్ సైలెంట్లోకి వెళ్ళిందంట. ఆ ఎదురుగుండా ఆమెనేమో మాట్లాడదు, ఈ కింద వాళ్ళేమో వాచ్మెన్ ఏమో ఇంత నిర్లక్ష్యంగా సమాధానం చెప్తాడు. ఇది పరిస్థితి. ఇప్పుడేమో పిల్లలందరూ అమెరికాలు అటు ఇటు వెళ్ళిపోయి, అంటే నిజమే కదండి, ఉన్న చోటనే ఉండలేరు కదా, అటు ఇటు వెళ్ళిపోయి ఎవరి జీవితాల్లో వాళ్ళు బిజీగా ఉండక తప్పట్లేదు. అలాంటప్పుడు రేపు వాళ్ళే కాదు ఎవరమైనా సరే అలా ఒంటరిగా ఉండాల్సి వచ్చినప్పుడు పరిస్థితి ఏంటి? ఇట్లాగే ఉన్నారు ప్రపంచం అంతా. ఈ అపార్ట్మెంట్స్ కల్చర్లో కానీ, అంతకుముందు కొంచెం ఊళ్ళల్లోనైనా పక్క పక్కన కనీసం పలకరించుకుంటాం కదా, వాళ్ళు ఏమయ్యారు ఏంటి అన్నది. ఇప్పుడైతే ఇంకా అపార్ట్మెంట్ డోర్లు వేసుకొని లోపల ఏమన్నా అయినట్లయితే పిల్ల ఏమైందో నాలుగు రోజుల దాకా తెలిసే పరిస్థితి లేదు. ఇలాంటి వ్యవస్థలో మనం బ్రతుకుతున్నాం. సో వీళ్ళ మాట ఎవరు వినరు. కిందకెళ్ళి వాళ్ళకి సంబంధించిన ఏవైనా సమస్య చెప్పపోయినా కానీ వాళ్ళు ఎవరు పట్టించుకోరు, వినరు. డబ్బులు మాత్రం ఇవ్వండి ఇవ్వండి, ప్రతి దానికి ఇది చేపిస్తున్నా అది చేపిస్తున్నా, వీళ్ళ ప్రమేయం అంటూ ఏమీ ఉండదు.
అది ఇది చెప్పేయడానికి మేము మాట్లాడుకున్నాం, అది చెప్పేయడానికి మేము మాట్లాడుకున్నాం, మీరు డబ్బులు కట్టండి అని చెప్పేసి వసూలు చేస్తూ ఉంటారన్నమాట. అలాంటి పరిస్థితి. పిల్లలందరి కింద గోల గోలగా ఆటలాడుతూ ఉంటారు ఆ వరండాల్లో, అక్కడ ఇక్కడ. వీళ్ళకి పడుకునే టైంకి అది ఏమీ చేయలేరు వీళ్ళు. ఇలాంటివి ఆ లిఫ్ట్ మూత మోగుతూనే ఉంటుంది, అలాంటివన్నీ ఏం చేయలేరు. పోనీ అవన్నీ భరిస్తూనే ఉండాలి. అవన్నీ భరిస్తూనే ఉన్నా కూడా మనుషుల ప్రవర్తన ఇంత విచిత్రంగా ఉంటుందన్నమాట. అంటే ఇదివరకు పెద్దవాళ్ళ పట్ల కొంచెము వాళ్ళు వాళ్ళ అనుభవానికి కానీ వాళ్ళ వయసుకు కానీ కొంచెం విధేయత ఉండేది, పలకరింపు ఉండేది. కానీ ఇప్పుడు అవి ఏమి కనిపించట్లేదు. ఇంతకుముందు కూడా ఒకసారి ఒక రెంట్ అంటే సొంత ఇంట్లో ఉండకుండా నాన్నగారు ఇంకో దగ్గర ఉన్నప్పుడు ఆయన ఒంట్లో బాగాలేకపోతే మా ఇంటికి తీసుకొస్తారా అంటే ఒంట్లో బాగాలేని మనిషిని కూడా రెంట్ హౌస్కి తీసుకెళ్ళడానికి వీల్లేదండి. అంటే ఇప్పుడు ఇంతమంది జనాభా పుడుతూనే ఉన్నాం కదా, వీళ్ళందరం కూడా ఒకరోజు చచ్చిపోతాం కదా. ఎవడు శాశ్వతం కాదు. కొన్ని కోట్ల సంపద ఉన్నవాడు శాశ్వతం కాదు, మామూలుగా పురుగు గుడిసెలో ఉన్నవాడు కూడా శాశ్వతం కాదు. ప్రతి ఒక్కరు చనిపోయేది కదా. దానికేంటండి అసలు అంత? ఇప్పుడు నువ్వు పోయినప్పుడు నీళ్ళు నీతో వస్తుందా? నువ్వు సంపాదించుకున్న కట్టలు నీతో వస్తాయా? నువ్వు ఏ రోడ్డు మీద పోతావు? ఇట్లా ఉంది. మా ఇంటికి తీసుకొస్తారా అని చెప్పేసి అడిగారు. అప్పుడు కూడా నేను చాలా బాధపడ్డాను. వెంటనే వెళ్ళిపోయి సొంత సొంత ఇంట్లో, మా సొంత ఇంట్లో అప్పుడు వేరే కొంచెం దూరంగా ఉండడంతో వేరే మా వేరే వాళ్ళు ఉంటూ ఉండేవాళ్ళు. వాళ్ళనేమి అప్పటికప్పుడు మనం ఇవ్వలేమని అడగలేం కదండి. అప్పుడు వెంటనే వెళ్ళి మళ్ళీ అపార్ట్మెంట్ పర్చేజ్ చేసేసి మనకంటూ మనకు ఉండాలని ఇక్కడ మారిస్తే ఇక్కడ ఇలాంటి పరిస్థితి, దారుణమైన పరిస్థితులు, మనిషికి మనిషికి అవసరం లేని పరిస్థితులు, వృద్ధుల పట్ల అస్సలు గౌరవం కానీ అది కానీ ఒక మనిషిని ఒకళ్ళు మనుషులు పట్టించుకునేలాగా లేరు. అందుకని మనని మనమే జాగ్రత్తగా చూసుకోవాలి. అది ఎలాంటి పరిస్థితులు ఎక్కడ ఉన్నా కానీ, అది either apartment or independent house ఎక్కడైనా కానీ మన పేరెంట్స్ని మనమే జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. ఎక్కడున్నా కానీ వాళ్ళ సేఫ్టీ కోసం ఎవరిని నమ్మడానికి లేదు. వాళ్ళు ఫిజియోథెరపీకి వస్తామని అంటున్నా నమ్మడానికి లేదు, ఇంట్లో పని చేయడానికి వస్తామన్నా నమ్మడానికి లేను. అలాంటి దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. అందరూ కొంచెం జాగ్రత్తగా మెసులుకోవాలి. కాకపోతే కొంచెం ఒకళ్ళకొకళ్ళు ప్రేమాభిమానాలతో ఉన్నట్లయితే జీవితం కొంచెం బాగుంటుంది అని నాకు అనిపిస్తుంది. మీరేమంటారు ఈ విషయం గురించి? వాళ్ళు ఎందుకు మాట్లాడట్లేదు పెద్దవాళ్ళతో? ఏంటి అంటే వాళ్ళు ఏమన్నా సాయం అడుగుతారని అట్లాంటిది అయ్యి ఉండొచ్చు కదా. అంతకు మించి ఏముంటుందండి? వాళ్ళు సాయం అంటే ఫైనాన్షియల్ సాయాలు అట్లా కూడా ఏం లేదు, ఒక పలుకు అంతే కదా. పలకడానికి కూడా కష్టంగా ఉంది మనుషులకి. ఆ పరిస్థితి వాళ్ళకు కూడా వస్తుందండి. ఇవాళ కాకపోతే రేపు ఓ పదేళ్లలో వస్తుంది. ఆ రోజు అర్థమవుతుంది. అర్థంగా అయినా కానీ వాళ్ళకేం ఉండదేమో అలాంటి ఫీలింగ్ కానీ బాధ కానీ అట్లాంటిది, అంత కరుడుగట్టిపోయి ఉంటారేమో. It's okay, సర్వే జన సుఖినో భవంతు అనుకుందాం. మీకేమైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. మీరు అనుభవిస్తున్న కష్టం ఏంటి? ఇలాంటి పరిస్థితుల్లో మీ పేరెంట్స్ ఉంటే మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు చెప్పండి. Thank you.